ప్రకాశం జిల్లా దోర్నాల మండలంలో YCP TDP పార్టీలకు చెందిన సుమారు ఐదు వందల మంది కాంగ్రెస్ పార్టీలోకి చేరిక. నియోజకవర్గంలోని నాలుగు గ్రామాలకు చెందిన గ్రామ ప్రజలు, కార్యకర్తలు కావాలి అజితమ్మ, రావాలి అజితమ్మ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు. ఎర్రగొండపాలెం నియోజకవర్గం దోర్నాల మండలంలోని చిన్నరొట్ల, తుమ్మలబయలు, చింతలమర్రిపాలెం గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి బూదాల అజితారావు ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మంది కాంగ్రెస్ పార్టీలోకి చేరిన చేరికలు రావడం జరిగింది. వారందరినీ సాధారణంగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి ఎమ్మెల్యే అభ్యర్థి అజితారావు ఆహ్వానించారు. వారంతా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిపే లక్ష్యంగా కృషి చేస్తామని తెలిపారు.
తప్పని దరహాసం మా అజితక్క సాహసం తెచ్చి మురిసే
ఆలోచించిన వాళ్ళకి కరుణ వచ్చిందా లేదా? అందరూ గుర్తుంచుకోండి, మీ కొరకు నేను నిలబడ్డాను, మీ కొరకు నేను కష్టపడ్డాను. పార్టీలకు అతీతంగా నన్ను అభిమానిస్తున్నారు, నన్ను ఆదరిస్తున్నారు. లేదు, తాగడానికి నీళ్ళు ఇవ్వలేదు, మన ఇళ్ళకి రోడ్డు కూడా లేదు, అవునా కదా? మరి మనకి కావాల్సిన పార్టీ అంటే ఇందిరమ్మ కాంగ్రెసే. ఇందాక మన తమ్ముడు చెప్పిండు, ఇన్ఛార్జ్ వస్తే ఎండలు వచ్చినాయంట. మరి మన ఇందిరమ్మ కాంగ్రెస్ గురించి వస్తే వాతావరణం చల్లబడిందంట, అవునా కాదా? వర్షం వచ్చినట్టుందా లేదా? ఆ తల్లి ఇందిరమ్మ మనని చల్లగా చూస్తుంది కాబట్టి మీరు మన మన వాతావరణాన్ని కూడా మార్చి మనకి మంచి అవకాశం కల్పిస్తుంది. ఈ ఎండల బాధ నుంచి కానీ, మన ఊర్ల బాధల గురించి కానీ, మన రోడ్లకి కానీ, నీళ్ళకి కానీ ఇబ్బందులు లేకుండా చేస్తామని మన ప్రకృతి మాత, మన అడవి తల్లి మనకు చెప్తుంది. మనకి వర్షం ఇప్పిస్తుంది, మన గాలిని చల్లపరిచింది కాబట్టి.